Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి 12 మంత్స్ కరెంట్ అఫైర్ పీడిఎఫ్స్ అనేటువంటిది జస్ట్ 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా దాంతోపాటుగా ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ పూర్తి టెస్ట్ సిరీస్ అనేటువంటిది దాదాపు 130 టెస్టులు అయితే ఉంటాయి దీనిలో. ఇది మొత్తం మీకు 200 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అండ్ తెలంగాణ చరిత్రకు సంబంధించిన test series and Telangana culture and ప్రభుత్వ పథకాలకు సంబంధించిన టెస్ట్ సిరీస్ పైన కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా పర్ మంత్కు 20 రూపీస్ చొప్పున చెల్లించి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్సెస్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి వాటిని అయితే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏప్రిల్లో TET అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనకు వార్తా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మరోసారి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ను నిర్వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఏప్రిల్లో TET పరీక్ష నిర్వహించడం కోసం విద్యాశాఖ కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో TET పరీక్ష కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే ఇందుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ఇవ్వడం కోసం విద్యాశాఖ ప్రిపేర్ అవుతుంది. సో ఉపాధ్యాయుల ఎంపిక కోసం అర్హత పరీక్షగా TET నిర్వహిస్తారు. టెట్లో క్వాలిఫై అయితేనే టీచర్ పరీక్షకు అర్హత సాధిస్తారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 4 సార్లు మాత్రమే TET పరీక్ష నిర్వహించారు. 2016, 17, 2022, 23లో TET నిర్వహించారు. అయితే TET పరీక్షను ప్రతి ఏడాదికి 2 సార్లు నిర్వహించాలని ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో కేవలం 4 సార్లు మాత్రమే నిర్వహించినట్లు ఇక్కడ చూడవచ్చు. గత ఏడాది సెప్టెంబర్లో TET పరీక్షను అయితే నిర్వహించారు. సో మరోసారి ఈ ఏడాది ఏప్రిల్లో TET పరీక్ష నిర్వహించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఏప్రిల్ లేదా మేలో TET అని చెప్పేసి ఇక్కడ వెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. ప్రపోజల్స్ రెడీ చేస్తున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు టీచర్ల ప్రమోషన్లకు TET qualify తప్పనిసరి. వచ్చే 3 నెలలు స్కూల్ ఎగ్జామ్స్ కావచ్చు, ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీ. సో టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కారు యోచన. చివరిసారిగా గత ఏడాది సెప్టెంబర్లో TET మెగా డిఎస్సి నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనిలో కూడా ఏప్రిల్ లేదా మేలో ఈ TET నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ TET నిర్వహించిన తర్వాత మనకు ఈ మెగా డిఎస్సి నిర్వహించేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ ఇచ్చారు ఎగ్జామ్స్ ఎన్నికలు అయ్యాక అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల విద్యాశాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించగా మెగా డిఎస్సి TET నిర్వహణపై చర్చ జరిగినట్లయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత త్వరగా వీటిని నిర్వహించాలని అధికారులను ఆయన ఆదేశించారు. సో ఈ నేపథ్యంలో ముందుగా TET పెట్టాలని ఆఫీసర్లు భావిస్తున్నారు. సో ఈ పరీక్షకు నిరుద్యోగులతో పాటు టీచర్లు హాజరు కావడంతో వారందరినీ దృష్టిలో పెట్టుకుని షెడ్యూల్ రెడీ చేయాల్సి ఉందని ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఏప్రిల్ లేదా మేలో TET నిర్వహించాలని విద్యాశాఖ ఆఫీసర్లు భావిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ టీచర్లు TET రాయాల్సిందే అని అంటూ కూడా ఇక్కడ దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే నేటి నుంచి గ్రూప్స్ ఫౌండేషన్ కోర్సుకు దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి ఇక్కడ మనకు మన తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు బీసీ స్టడీ సర్కిల్ ద్వారా అయితే ప్రభుత్వం ఉచిత కోచింగ్ అయితే ఇవ్వబోతుంది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4కు సంబంధించి. సో దీనికి సంబంధించి ఈ రోజు నుంచి అయితే మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలనుకున్నవారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు. ఆ డౌట్స్ కూడా నేను ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చేసేటప్పుడు దానిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ రోజు నుంచి అయితే వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే వర్సిటీలో ఖాళీలేని వాటి భర్తీ ఎలా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. సమగ్ర నివేదిక సమర్పించండి, వర్సిటీల అధికారులను ఆదేశించినటువంటి సర్కారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ విషయంలో అయితే యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలేని వాటి భర్తీకి తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి అన్న దానిపై సమగ్ర నివేదికను సమర్పించాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్లు తెలిసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా వర్సిటీల్లో అధికారులు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల ఖాళీలపై వివరాలు అధ్యయనం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో యూనివర్సిటీల్లో ప్రొఫెసర్లు కావచ్చు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ లాంటి 2825 టీచింగ్ పోస్టులు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం 848 మంది మాత్రమే పనిచేస్తున్నారంట. సో నాన్ టీచింగ్ పోస్టులు కూడా చాలా వరకు ఖాళీ ఉన్నాయి. సో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా యూనివర్సిటీలో పోస్టులను భర్తీ చేయలేదు. 1061 ప్రొఫెసర్లు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి 2017లో జీవో నెంబర్ 34ను జారీ చేశారు. కానీ అది ఆచరణలోకి రాలేదు. సో యూనివర్సిటీలో ఖాళీలన్నింటినీ ఒకే గొడుగు కిందికి తెచ్చి భర్తీ చేయడానికి వీలుగా నియామక బోర్డు ఏర్పాటు చేస్తూ అసెంబ్లీలో బిల్లు ఆమోదించారు. ఈ బిల్లు గవర్నర్ ఆమోదించలేదు, పరిశీలన కోసం రాష్ట్రపతికి పంపించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనకు రాష్ట్రంలో వివిధ వర్సిటీలో ఉన్నటువంటి టీచింగ్ పోస్టుల ఖాళీ వివరాలు కూడా ఇక్కడ ఇచ్చారు. ఇవే కాకుండా నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో టీచింగ్ పోస్టుల సంఖ్య, ఖాళీల సంఖ్య అంటూ చూడవచ్చు. అంటే అక్కడ ఉండవలసినవి 1267. సో దానిలో 891 ఖాళీ ఉన్నాయంట. కాకతీయ యూనివర్సిటీలో 409కి గాను 323 ఖాళీ ఉన్నాయి. జేఎన్టీలో కనుక చూసినట్లయితే 410కి 241 ఖాళీ ఉన్నాయి. అంబేద్కర్ యూనివర్సిటీలో 86కు 52 ఖాళీలు ఉన్నాయి. సో ఇట్లా మొత్తం చూసుకుంటే 2825 పోస్టులకు గాను 1977 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ మనకు వర్సిటీలకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియలో గవర్నర్ చొరవ చూపాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఆంధ్రప్రభలో వచ్చినటువంటి అప్డేట్. సో ఉద్యోగ నియామకాల్లో రాష్ట్ర గవర్నర్ తమిళసై చొరవ చూపాలని Congress party MLC Jeevan Reddy demand చేశారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియకు మార్గం సుగమం అవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్ ఈ పిఆర్టీఎస్ నూతన సంవత్సర క్యాలెండర్ ఉపాధ్యాయ సంఘ నాయకులతో కలిసి జీవన్ రెడ్డి ఆవిష్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆ సందర్భంగా సో ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్లు ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే టీచర్లలో టెట్ కలకలం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రమోషన్లు కావాలంటే టెట్ తప్పనిసరి, ఆందోళనలో వేలాది మంది టీచర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రతిరోజు దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే వస్తుంది. సో టీచర్లకు సంబంధించి ప్రమోషన్లో కంపల్సరీ టెట్ అనేది క్వాలిఫై ఉండాలని చెప్పేసి మనకి ఎన్సీఈఆర్టీ చెప్తుంది. సో ఈ నేపథ్యంలోనే మనకు తెలంగాణ ప్రభుత్వం కూడా టెట్ నిర్వహించాలని చూస్తున్నట్లయితే చూస్తున్నాం. సో ఏప్రిల్ లేదా మేలో టెట్ కూడా నిర్వహించబోతున్నట్లు ఇంతకుముందు మనం స్టార్టింగ్లో అప్డేట్ కూడా చూసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే జూన్ 12 నాటికి విద్యా వాలంటీర్లను నియమించాలి, సీఎం రేవంత్ రెడ్డికి పిఆర్టీయు తెలంగాణ విజ్ఞప్తి అంటే ఇక్కడ చూడవచ్చు. వేసవి సెలవు తర్వాత పాఠశాలల పునఃప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో విద్యా వాలంటీర్లు, స్కావెంజర్లను నియమించాలని పిఆర్టీయు తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య కావచ్చు, భిక్షం గౌడ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. గత 2 డేస్ బ్యాక్ కూడా చూసాం. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి డిఎస్సి ప్రక్రియ అనేటువంటి ఒక 9 నెలల వరకు పోవచ్చు. సో ఈ నేపథ్యంలో రాబోయేటువంటి విద్యా సంవత్సరానికి సంబంధించి స్టార్టింగ్లోనే ఈ 12,000 విద్యా వాలంటీర్లను నియమించాలని చెప్పేసి ప్రభుత్వం డిస్కస్ చేసినట్లు మనం గత 2 డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. సో వీళ్ళను జూన్ 12 నాటికే నియమించాలని చెప్పేసి కూడా దానికి సంబంధించిన అధికారులు కోరుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఐబీలో ఆఫీసర్ కోర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ 2కు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మనకు ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మీరు బీటెక్ పూర్తి చేసి గేట్లో ఉండేటువంటి స్కోర్ ఆధారంగా ఈ వీటికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం 226 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వాటికి సంబంధించి అర్హతలు ఏంటి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే ఈరోజు మనకు సాక్షిలో ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి వీలైతే దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చదవండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ వెలుగు సక్సెస్కి సంబంధించి కనుక చూసినట్లయితే రాజ్యాంగ కమిటీలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. తెలంగాణ నదీ వ్యవస్థపై ఇక్కడ ఒక బిడ్ బ్యాంక్ అయితే చూడవచ్చు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు ప్రాంతీయ అసమానతలు అనేటువంటి టాపిక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కళలు దానికి అంటే మనకు తెలంగాణలో ఉండేటువంటి క్యాస్ట్ ఆశ్రిత కళారూపం, వారి యొక్క పోషక కులం, ఆ ప్రదర్శనను ఏమంటారంటూ ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ కూడా ఇచ్చారు. సో వీలైతే వీటిని డౌన్లోడ్ చేసుకుని చదవండి. ఇక దాంతోపాటు ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. పట్టణీకరణపై ప్రత్యేక పరిశీలన అంటూ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ టీఆర్టీ 2023 భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ కూడా ఇచ్చారు. సో వీటిని నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో అయితే నేను డైలీ సెండ్ చేయడం జరుగుతుంది. మీరు వాటిలో జాయిన్ కాండి. వాటి యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తుంటాయి కనుక జాయిన్ కండి. సో దాని యొక్క లింక్ మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందించడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఒక ముగ్గురికి షేర్ అవుతుంది. మీరు షేర్ చేయకున్నా పర్లేదు కానీ కంపల్సరీ లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే బంగ్లా ప్రధాని పీఠం మళ్ళీ హసీనాదే అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సార్వత్రిక ఎన్నికల్లో మెజార్టీ సాధించినటువంటి అవామీ లీగ్. సో విపక్షాల బహిష్కరణ, ఘర్షణల మధ్య ముగిసినటువంటి పోలింగ్, అత్యల్పంగా 40% ఓటింగ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. మనకు బంగ్లాదేశ్ ప్రధానిగా మళ్ళీ షేక్ హసీనా వరుసగా నాలుగోసారి, మొత్తంగా ఐదోసారి అయితే అధికారం చేపట్టడం జరిగిందనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వరుసగా నాలుగోసారి అంటే మొత్తం మీద చూసుకున్నప్పుడు ఐదోసారి, వరుసగా నాలుగోసారి బంగ్లాదేశ్ ప్రధానిగా మనకు షేక్ హసీనా గారు అయితే ఇక్కడ నియమితులు కావడం జరిగిందనమాట. ఆదివారం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో హసీనా నేతృత్వంలో ఉన్నటువంటి ఇక్కడ వాళ్ళ యొక్క పార్టీ పేరు కూడా ఇంపార్టెంట్, వాటిని కూడా అడుగుతున్నాడు. మన భారతదేశం చుట్టుపక్కల ఉండేటువంటి దేశాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం క్లియర్గా చదవాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్గా అడుగుతారు మనకు అంతర్జాతీయ ఒప్పందాలు, అంతర్జాతీయ సంబంధాలు అనేటువంటి టాపిక్ పరంగా చూసినప్పుడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సార్వత్రిక ఎన్నికల్లో హసీనా నేతృత్వంలోని అధికార అవామీ లీగ్ మూడింత రెండు వంతుల మెజార్టీని సాధించింది. మొత్తం అక్కడ 300 సీట్లుంటే 299 స్థానాలకు ఎన్నికలు జరిగాయి. సో ఆదివారం జరిగినటువంటి ఈ ఎన్నికల్లో అంటే అక్కడ కొనసాగినటువంటి కౌంటింగ్ ప్రకారం కనుక చూసినట్లయితే అవామీ లీగ్ 200 స్థానాలు గెలుచుకున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. షేక్ హసీనా సో ఇక్కడ గోపాల్గంజ్ 3 అనేటువంటి స్థానం నుంచి వరుసగా ఎనిమిదోసారి అత్యంత భారీ మెజార్టీతో విజయం సాధించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా విపక్ష పార్టీలన్నీ ఈ ఎలక్షన్ అయితే బహిష్కరించాయి, అందుకనే చాలా తక్కువ ఓటింగ్ అనేటువంటి నమోదు కావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఈసారి ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ సహా 15 పార్టీలు ఎన్నికలను బహిష్కరించినటువంటి సంగతి తెలిసిందే. సో దీంతో అవామీ లీగ్ అభ్యర్థులు కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులు మినహా మిగతా ప్రధాన పార్టీలు ఎవరు బరిలో లేకపోవడం వల్ల ఓటింగ్పై పెద్దగా అక్కడ ఉన్నటువంటి పౌరులు అయితే ఆసక్తి చూపలేదని చెప్పేసి ఇచ్చారు. సో లాస్ట్ టైం 80% అక్కడ పోలింగ్ జరిగితే ఈసారి జస్ట్ 40% మాత్రమే జరిగింది. సో ఇవన్నిటి మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మనకు బంగ్లాదేశ్ భారత్కు సంబంధించినటువంటి ఈ బార్డర్ షేర్కు ఉండేటువంటి వివాదాలు కూడా ఒకసారి చూడండి. ఇటువంటి మనకు వార్తల్లో ఉన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ అంశాలను కూడా చదవండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే 5 ఎంపీలకు సంసద్ రత్న అంటే ఇక్కడ చూడవచ్చు. చర్చల్లో లేవనెత్తినటువంటి ప్రశ్నలు పనితీరు ఆధారంగా ఎంపిక. ఫిబ్రవరి 15న ఢిల్లీలో అందజేయనున్నటువంటి ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ విషయం అయితే మనకు ఉత్తమ పనితీరు కనబరిచినటువంటి పార్లమెంటేరియన్లకు ఏటా ఇచ్చేటువంటి సంసద్ రత్న అవార్డుకు 5 ఎంపీలు అయితే ఎంపికయ్యారు. సో 2023 ఏడాదికి బీజేపీకి చెందినటువంటి ఇద్దరు ఎంపీలు ఇక్కడ చూసినట్లయితే సుకాంత మజుందార్ కావచ్చు, అదేవిధంగా సుధీర్ గుప్తా, వీళ్ళు ఇద్దరు బీజేపీకి వాళ్ళు. అదేవిధంగా కాంగ్రెస్కి చెందినటువంటి కుల్దీప్ రాయ్ శర్మ అండ్ శివసేనకు చెందినటువంటి శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే, అదేవిధంగా ఎన్సీపీకి చెందినటువంటి రాహుల్ సింగ్ కోల్హే అనేటువంటి పర్సన్ ఈ అవార్డుకి అయితే ఎంపిక కావడం జరిగింది. మొత్తం 5 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే ఫిబ్రవరి 17న ఢిల్లీలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో వీరికి అవార్డులు అయితే అందజేస్తారంట. సో మాజీ ప్రెసిడెంట్ అబ్దుల్ కలాం సూచన మేరకు చెన్నైకి చెందినటువంటి non profit charitable trust Prime Point Foundation ఈ అవార్డులు అయితే అందజేస్తుందట. ఎప్పటి నుంచి అంటే 2010 నుంచి ఈ అవార్డులు అయితే చెన్నై 2010లో మొదటిసారిగా ఈ చెన్నైలో ఈ అవార్డుల కార్యక్రమాన్ని ప్రారంభించారంట. అంటే ఫస్ట్ మనకు 2010 నుంచి స్టార్ట్ కావడం జరిగింది. సో ఈ ఏడాదికి గాను మనకు ఐదుగురికి అయితే ఈ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చేటువంటి సంస్థ ఏంటంటే ఈ ప్రైమ్ పాయింట్ ఫౌండేషన్ అనేటువంటి సంస్థ ఈ అవార్డులను ఇస్తుంది. సో వీటిని గుర్తుంచుకుని అడిగితే మనకి ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సైబర్ కేసుల్లో తెలంగాణ మూడో స్థానం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొదటి రెండు స్థానాల్లో ఢిల్లీ, హర్యానా. సో సైబర్ నేరాలపై 1930 హెల్ప్ లైన్కు ప్రతిరోజు వస్తున్నటువంటి ఫిర్యాదులు 50,000 అని చెప్పేసి ఇచ్చారు. సో వెల్లడించినటువంటి I4C 2023 వార్షిక నివేదిక. ఇది ఏ నివేదిక అనేది ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రీసెంట్గా మనకు NCRB report కూడా వచ్చింది. సో దాన్ని దీన్ని మీరు కంపేర్ చేసుకుని చదువుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి నివేదికలు ఇంకా వస్తాయి కనుక. సో ఇక్కడ మనం చూసినట్లయితే సైబర్ నేరాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా సైబర్ నేరాలపై నమోదవుతున్నటువంటి కేసుల్లో తెలంగాణ రాష్ట్రం మూడో స్థానంలో ఉండగా, సో మొదటి రెండు స్థానాల్లో మనకు ఢిల్లీ, హర్యానా ఉంది. అంటే ఫస్ట్ ఢిల్లీ, తర్వాత హర్యానా, థర్డ్ ప్లేస్లో తెలంగాణ. 2023లో రాష్ట్రంలో సైబర్ నేరాలు పరిశీలిస్తే ప్రతి లక్ష మందికి 261 ఫిర్యాదులు నమోదైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు, ఇది I4C అంటే Indian cyber crime coordination centre CEO Rajesh Kumar ఇటీవల వెల్లడించినటువంటి 2023 వార్షిక నివేదికలో పొందుపరిచినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇస్తున్నటువంటి సంస్థ పేరు గుర్తుంచుకోండి. అయితే రీసెంట్గా మనకు NCRB report కూడా వచ్చింది. ఆ NCRB report ప్రకారం కనుక మనం చూసినట్లయితే సో మనకు తెలంగాణ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. సో సైబర్ నేరాల యొక్క నమోదు పరంగా చూసినప్పుడు మన తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. 2022కు సంబంధించినటువంటి నివేదిక అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు I4C నివేదిక ప్రకారం థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఈ డిఫరెన్స్ని గుర్తుంచుకోండి. ఏ రకంగా మనకు క్వశ్చన్ ఎట్లా అడుగుతున్నారు అనేది కూడా జాగ్రత్తగా చూడవలసి అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే కంచ ఐలయ్యకు మాజాతి సూర్యుడు అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో కర్ణాటక కురుబల సమాజం అందించేటువంటి మాజాతి సూర్యుడు అవార్డుకు కంచ ఐలయ్య షెఫార్డ్ ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఐలయ్య సమాజం కోసం ఎన్నో పుస్తకాలు రాసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. ఈ నెల 13న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చేతుల మీదుగా ఐలయ్యకి అవార్డు ప్రదానం చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో డైరెక్ట్ అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఇది ఎవరికి వచ్చిందనేది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే 140 భాషల్లో పాట కేరళ యువతి గిన్నిస్ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కేరళ యువతి సుచేత సతీష్ గొప్ప లక్ష్యం కోసం 140 భాషల్లో పాడినటువంటి పాటకు గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కినట్లు ఇక్కడ చూడవచ్చు. ఒకే కాస్ట్యూమ్లో అత్యధికంగా 140 భాషల్లో పాడినందుకు గాను ఆమె ఈ రికార్డును వరించినట్లు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకొని ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి కూడా అడగవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే జిల్లాలకు కొత్త రూపు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. శాస్త్రీయంగా పునర్విభజన. సో జిల్లాల కుదింపు లక్ష్యం, కమిషన్ ఏర్పాటు, అసెంబ్లీలో ప్రత్యేక చర్చ, రాష్ట్ర ప్రభుత్వం యోచన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో పార్లమెంటు నియోజకవర్గాల మేర జిల్లాలు ఉండేలా చర్యలు.
సో ఇక్కడ చూసినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల యొక్క రూపురేఖలు మార్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. సో జనాభా, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాలు, నదులు, ప్రాజెక్టులు వంటి కీలకమైనటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుని జిల్లాల యొక్క పునర్విభజన ప్రక్రియను శ్రీకారం చుట్టాలన్నటువంటి నిర్ణయానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. సో వచ్చే నెల చివరన లేదా మార్చిలో నిర్వహించేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో జిల్లాల మార్పులు కావచ్చు, చేర్పులపై పూర్తి స్థాయి చర్చించి తుది నిర్ణయానికి రావాలని, అన్ని పార్టీలు ఏకాభిప్రాయాన్ని సాధించి ముందుకెళ్లాలని అభిప్రాయంతో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో కొన్ని డిస్టిక్స్లో మార్పులు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సో దీనికి సంబంధించి పునర్విభజన ఒక శాస్త్రీయంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ట్రస్మా రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా మధుసూదన్ అంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో మన ఇక్కడ విషయం అయితే తెలంగాణ ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి పాఠశాలల యాజమాన్యాల సంఘాన్ని మనం ఈ ట్రస్మా అని చెప్పేసి అంటాం. సో దీనికి నూతన అధ్యక్ష మనకు హైదరాబాద్కు చెందినటువంటి సాదుల మధుసూదన్ ఎంపిక అయినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎంపిక సంబంధించి అది ఏ దానికి ఎంపిక అయ్యారో అతని పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. మనకు అదే రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. మీకు మధ్యాహ్నం వరకు ఈ ఏదైతే గ్రూప్స్కు సంబంధించి ఉచిత కోచింగ్ ఉంది కదా, దానికి సంబంధించినటువంటి వీడియోని అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. Thank you.